అసలు వస్తుతః కూడా పౌరాణికుడు అనబడేటువంటి వారు ఎవరైనప్పటికీ వాళ్ళు ఆ ఆసనం మీద నుంచి లేచి వెళ్ళిన తర్వాతనే శ్రోత అనబడేటువంటి వారు లేవాలి. అసలు వాళ్ళు లేవకముందే లేచి కుర్చీలన్నీ ఖాళీ చేస్తే తర్వాత ఎవరైనా వచ్చి చూస్తే అసలు వీడు చెప్పేటప్పుడు ఎవరూ లేరేమో అనుకుంటారు. ఆ ప్రమాదం ఉన్నది. అందుకోసమని కూర్చోండి మీరు పెద్దలు మహానుభావులు. విష్ణుభట్ల జగన్నాథ గణపాటి గారండి, ఆహాహా, ఎంత మంచివారు, ఎంత గొప్పవారు, మహనీయులు వచ్చారు. వారిని ఈ పూట ఇక్కడ సత్కరించుకుంటున్నాం. వారిని వేదిక మీదకు రావలసిందిగా కోరుతున్నాం.
సభాయే నమః. మనకి శ్రీశైల మహాక్షేత్రం గురించి అందరికీ తెలిసిందే, మనం ప్రత్యేకంగా ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా మన శాస్త్రి గారు మనకి దొరకటం అనేది చాలా మరి అటువంటి వక్త శ్రోతాచ దుర్లభ అని మనకి రామాయణంలో చెప్పినట్టుగా మరి అటువంటి వక్త ఉండి చెప్తూ ఉంటేనే మనకి వినటానికి ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది.
బాగుంది.
మరి అటువంటి వారు శాస్త్రి గారు వచ్చి 9 రోజుల పాటు మరి వారు ఎంతో స్వానుష్ఠానం చేసుకుంటూ, అందుకే మనకి ఏమన్నా ఒక మంచి విషయాలు చెప్పాలి అన్నప్పుడు వారు ఆచరించి మనకి చెప్తే దానివల్ల ఎక్కువ విశేష ఫలితం ఉంటుందని మా నాన్నగారు వాళ్ళు చెప్తూ ఉంటారు. అట్లాగే మరి వారు ఒక 3 గంటల సేపు అనుష్ఠానం చేస్తే కానీ బయటికి రారు. అటువంటి వారు మనకి ఎన్ని విషయాలు చెప్పినా ఆ విషయాలన్నీ మనం చక్కగా ప్రతి నిత్యంలో పెట్టుకొని ఇట్లా ఒకసారి వింటే ఈ జన్మ సరిపోతుందా అంటే అది ఎవరు చెప్పలేము. మరి ఇట్లా ఎన్ని జన్మలు ఇట్లా మనం ఎన్నో మంచి విషయాలు వినాలి అనేక మంది పెద్దల వాళ్ళ వాక్కుల ద్వారా. మరి వారి మనకి దొరికి ఈ 9 రోజుల పాటు ఇక్కడ దేవీ భాగవతం అనేది మనందరం శ్రవణం చేయటం అందరి భాగ్యం. మరి మమ్మల్ని కూడా మా అన్నయ్య గారు కామేశ్వర శర్మ గారు అన్ని రోజులు రమ్మన్నారు, కానీ ఇంట్లో నిత్యాగ్నిహోత్రం అవన్నీ కాస్త దాంతో రాలేక నిన్న ఇవాళ 2 రోజుల పాటు మాకు కూడా కాసేపు వారి ప్రవచనం వినే భాగ్యం పట్టింది. మొన్న మార్గశిర మాసంలో మా అన్నయ్య గారు ఈ ఆరాధనోత్సవాలు విజయవాడలో చేసినప్పుడు మరి అటువంటి వారిని సత్కారం చేసుకోవాలి అని భాగవత సుధా అని వారికి సన్మానం కూడా మేమందరం కలిసి చేసుకున్నాం. వారికి ఇదివరకు అనేక జరిగినాయి, ఇంకా ఇటువంటివి అనేక జరగాలి. మరి అటువంటి వారు దొరికి ఇన్ని రోజుల పాటు మనకి నవాహ్నిక దీక్షాపూర్వకంగా ఈ దేవీ భాగవతం మనందరం శ్రవణం చేయటం మనందరి అదృష్టం. మాకు కూడా ఎక్కువ మా టైం లేదు. ఈసారి ఎప్పుడు నాకు కుదిరినప్పుడు మరి వారితో 9 రోజులు కారు, మరి అట్లా 7 రోజులు కానీ 9 రోజులు కానీ ఉండి శ్రవణం చెయ్యాలి. అటువంటి భాగ్యం కలగాలని మేము కూడా అక్కడ ఆ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని మేము ప్రార్థన చేస్తున్నాం. మాకు కూడా ఇక్కడికి వచ్చే భాగ్యం పట్టిందని సంతోషం, ఆనందిస్తున్నాం. అది
వారికి భాగ్యం కాదండి, అటువంటి పండితోత్తములకు వినిపించే భాగ్యం కలగాలి.
ఇప్పుడు
చాలా దివ్యమైనటువంటిది. మూడు కుటుంబాలు పరిపూర్ణంగా, మూడు వంశాలు వేదానికి అంకితమైన ఉన్నాయి మన ఈ తెలుగు రాష్ట్రాల్లో. విష్ణుభట్ల వారు, దెందుకూరి వారు, కుప్పవారు. ఈ మూడు వంశాలు పరిపూర్ణంగా పిల్లలు కలిగితే చాలు వాళ్ళకు వేదం తప్ప హూణ విద్యలోకి వెళ్లకుండా జాగ్రత్తగా చూసేటువంటి ఇవాళ రోజున ఆ కుప్పవారి ఇంట కలిగినటువంటి పిల్లవాడు అధిష్టానమై ఒక పీఠానికి అధిపతి అయి కూర్చున్నారు. ఎంత దివ్యమైనటువంటి విషయం. ఆ విష్ణుభట్ల వంశంలో వారు మాకు బంధుగణం కూడా. ఆ కారణం చేతనే కాస్త తక్కువలో ఉన్నదాన్ని ఎక్కువ చేసి చెప్పారు, అందులో ఏమీ లేదు అయ్యా. అందువల్ల
వారిని దర్శనం మాసపత్రిక సంపాదకులు దర్శనం శర్మ గారు,
వెంకటరమణ గారు సత్కరిస్తున్నారు శాలువాతో. అయ్యా.
అలాగే అద్దంకి నుంచి గురువు గారిని సత్కరించడానికి వాళ్ళు వచ్చున్నారు. వారు లలితా సహస్రనామ బృందం అని చెప్పినని అద్దంకిలో ఉంటారు. వారు అమ్మవారి సేవకులు. వారు 14 మందో 15 మందో వచ్చారు. వారు ఒకసారి గురువు గారిని సత్కరించుకుంటారట. పైకి రండి అమ్మా.
స్వామివారు కూడా ఈ పాఠశాల.
వచ్చే నవాన్నికం అంటే వారిని మళ్ళీ బ్రహ్మస్వభవనంలోనే పెట్టించారు వాళ్ళు.
శ్రీమాత్రే నమః. ఎంతో దేదీప్యమానంగా నవాహ్నిక జ్ఞానయజ్ఞం జరిగింది. మరి.